Hello everyone, welcome back our channel. ఈరోజు ఏంటి అంటే మనం సిక్స్త్ క్లాస్ సిబిఎస్ఈ సిలబస్లో తెలుగు అమ్మ ఉత్తరం లెసన్ కోసం మనం చదువుదాం. అమ్మ ఉత్తరం. ఉద్యోగాల పేరుతో సుదూర తీరాలకు వలస పక్షుల్లా ఎగిరిపోతున్న కన్న కొడుకులకు, కన్నా ఎన్నాళ్ళయిందిరా నిన్ను చూసి, తలుచుకుంటే ఇప్పటికీ కళ్ళకు కట్టినట్లుగా ఉంటావు. ఐదేళ్ల నాడు రమకూతురి పెళ్లికి వచ్చావు, అంతే, మళ్ళీ ఇక రానే లేదు. కానాక కన్న సంతానంలా నిన్ను నలుగురమ్మాయిల మధ్య కనుపాపలాగా చూసుకొని పెంచుకున్నాను. నిన్ను ఇల్లు దాటి వెళ్ళనివ్వలేదు. ఆ చదువుల సరస్వతి నిన్ను వెంటేసుకుని వెళ్ళింది. అంతా చదువుకున్న వాళ్లేగా, నా కన్నా చదువుకొనకపోతేనేం సంస్కారం వచ్చింది. చదవను రాయను నేర్చుకున్నాడు చాలు, వద్దన్నాను, వినలేదు. తరువాత ఉద్యోగలక్ష్మి ఊళ్ళేలిస్తుంది. ఎక్కడున్నా నువ్వు నా కొడుకువే. నీ సరస్వత సంఘాలు, నీ సాంఘిక సేవలు అన్నీ పేపర్ల ద్వారా, కోడలి ఉత్తరాల ద్వారా తెలుస్తూనే ఉన్నాయి. కానీ ఏం లాభంరా తండ్రి, నీవు నీ పిల్లలు ఇంట్లో కాలికి చేతికి అడ్డంగా తిరుగుతూ ఉంటే, కోడలి చేత్తో చేయించి పెడుతూ ఉంటే సాగిపోయే జీవితం ఎలా ఉంటుంది ఏమో. అది నాకు కల అయిపోయిందిరా బాబు. ఇంత ఇంట్లో ఒంటరిగా బతుకుతున్నాను. నాకెంత కావాలి? పిడికడు ఉడకేసుకుంటే చాలు వెళ్ళిపోతుంది. కానీ ఆసక్తి పోయింది. ఎలా తింటే కడుపు నిండదు, అలాగే నడుస్తుంది జీవితంలో. పొద్దువాటారిపోతుంది. ఇంకెన్నేళ్ళు అనిపిస్తుంది. మీ నాన్నగారు హఠాత్తుగా పోయారు. నీకు కడసారి చూపులు కూడా దక్కలేదు. అప్పుడాయన దగ్గరలో నేనున్నాను. గొంతుకొకలో గరగరలాడుతున్నప్పుడు నేను ఇన్ని నీళ్లు పోశాను. నా దిగులల్లా అలా నాకు జరిగితే ఈ గొంతులో ఇంత తులసి తీర్థం పోసేవాళ్ళు కూడా ఉండరే అని. నలుగురు కూతుళ్ళు, ఒక కొడుకు, పన్నెండుగురు మన మనమలు మనవరాళ్ళు ఉన్నా నా గొంతు తడిపేవాళ్ళు ఉండరేమో అని దిగులు పడుతున్నాను. నువ్వు నన్ను అక్కడికే రమ్మని అంటావు. నిజమే, వచ్చేయచ్చు. కానీ రాలేను, రాను. ఈ ఇల్లు, ఈ పొలాలు, ఈ గాలి, ఈ వాతావరణం, వీటిని వదిలి రాలేను. మీ నాన్నగారు ఇక్కడే పోయారు, నేను ఇక్కడే పిడికెడు బూడిదైపోవాలి. అదే నా ఆశ. ఈ మట్టికి మనిషికి ఉండే ఆత్మీయత అంతేనేమో. ఎంత చదివినా, ఎంత సాధించినా, ఏం చేసినా ఆఖరికి మనిషి ఈ మట్టిలో కలిసిపోవాలి. అలానే ఆ మట్టి తనను కన్న ఊరి మట్టి కావాలని ఆరాటపడతాడు మనిషి. ఇదే నా ఊరు, ఇదే నా ఇల్లు, ఇదే నాది. ఈ మమతానుబంధాలు లేని రోజున మానవత్వమే నశి నశిస్తుందేమో. అందుకే అనాదిగా ఈ మమకారాలు ఇలాగే నిలిచిపోయాయి. రాజులు పోయారు, రాజ్యాలు పోయాయి, మహా మహా నిర్మాణాలు మట్టి చాటుకు పోయాయి. కానీ మానవత మాసిపోలేదురా బాబు. అందుకే ఈ ప్రపంచం ఇంకా సాగుతోంది. నేను అంత దూరం రాలేను. ఈ ఊరు విడవలేను. ఈ ప్రాణం తట్టేదా పుట్టేదా ఎప్పుడో హరి అంటుంది. నాకు తెలుసు, నాది ఎలాగో దిక్కులేని చావే అవుతుంది. ఎప్పుడైతే ఆయన పోయారో అప్పుడే నేను ఒంటరిదాన్నైపోయాను. కానీ పోయేలోగా నువ్వు ఇక్కడికి వచ్చి నాలుగు రోజులు గడిపిపో. కన్న తల్లిగా నేను అంతకంటే ఇంకేమీ కోరను. కోడలిని పిల్లల్ని కూడా తీసుకురా. ఇక ఉంటాను. ఆశీస్సులతో నీ తల్లి కాంతమ్మ.